హాయ్ అండి అందరికీ. లైనింగ్ జాడిస్తే సాగిపోతుంది అని నేను చెప్పని అందరూ అంటున్నారు కదా, నేను కూడా అలా ట్రై చేశానండి. కాకపోతే ఇలా ఒకసారి చేసి చూడండి. లైనింగ్ని ఇట్లా ఓపెన్ చేయకండి, మొత్తం ఇట్లా ఓపెన్ చేయకుండా ఎలా అయితే మడుతుందో ఇలా ఈ మడత మడత ఇట్లా పెట్టేసేయండి. ఇందులో మొత్తం తడిసేలాగున మడతలన్నీ ఇట్లా ముంచేసేయండి. ఎందుకంటే మనం మొత్తం ఓపెన్ చేసేసి జాడి చేసేసి ఎండేస్తే సాగిపోతుందండి. సాగిపోవటం వల్ల అంతా మూలలు సాగుతూ ఉంటుంది మనకి. ఇలా చేయండి. ఇలా అన్నీ ఒక దాంట్లో ముంచుకోండి. ఎందుకంటే ఏమన్నా కలర్ పోయాయి ఉంటే, వైట్ అట్లా ఉంటే, క్రీమ్ కలర్ అట్లా ఉంటే ఒకదానికొకటి కలర్ అంటుకుంటుందండి. చూడండి, ఇట్లా వాటర్లో ముంచండి. ఇట్లా ముంచిన తర్వాత మొత్తం అంతా తడిసిపోతుందండి. ఇట్లా ఓపెన్ చేయకండి, మడతల మీదనే ఉంచి. చూసారా ఫ్రెండ్స్, కలర్ పోయింది. వాళ్ళు తెచ్చుకున్నారండి లైనింగ్. మనం జాడి చేయాలి కాబట్టి మన బాధ్యత అది. జాడిచ్చి మీరు ఇట్లా చేస్తే ఐరన్ కూడా చేయని అవసరం లేదండి, తీసుకెళ్ళి తీగ మీద వేయాలి అనే అవసరం కూడా లేదు. చూసారండి, ఇట్లా పక్కన పెట్టేసుకుందాం. దీన్ని కూడా అంతే, పింక్ కలర్ కదా, ఇది వచ్చేసి బ్లాక్. ఇలా పిండేసుకున్న తర్వాత మనం ఇంట్లోనే ఫ్యాన్ గాలికి వేసుకోవచ్చండి, చక్కగా ఆరిపోతుంది. చూపిస్తే ఎలానో. ఇప్పుడు నేను ఇట్లా ఓపెన్ చేసేసి, కొంతమందికి ఐరన్ బాక్స్ ఉంటుంది, కొంతమందికి ఉండదండి. అలాంటి వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. అంతా ఓపెన్ చేసేసి ఇలా అండి మొత్తం ఆరబెట్టేసేయండి. మనకి మూలలు కూడా ఇట్లా ఆరబెట్టేసేయండి. చక్కగా క్లాత్ని తడిగా ఉన్నప్పుడు ఇట్లా ఆగండి.
చక్కగా మనకు అంతా ఆరిపోతుంది. లేదంటే కింద ఫ్లోర్ మీద వేసేసుకోండి, ఎందుకంటే లైనింగ్ క్లాత్ పలచగా ఉంటుంది కాబట్టి తొందరగానే ఆరిపోతుందండి. మీరు ఐరన్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇది మళ్ళీ నేను ఆరిన తర్వాత మీకు ఎట్లా ఉందో ఫోల్డ్ చేసి చూపిస్తానండి. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇట్లా చేస్తే మనకి ముడతలు కూడా రావండి ఎక్కడ, ఎందుకంటే మనం ఓపెన్ చేసి జాడిస్తే ఒక్క కెళ్ళి పట్టుకుంటే ఇంకెళ్ళి సాగిపోతూ ఉంటుందండి. ఇలా అయితే చాలా బాగుంది, నాకు బాగా వర్కౌట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.